హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఈ ఉద్యోగులు పెన్షనర్లు అందరికీ కూడా జీతాలు పెన్షన్లు నిలిపివేత వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆ ఉద్యోగులకు భారీ షాక్, వేతనాలు పెన్షన్లు బంద్. వివరాలు చూస్తే హైదరాబాద్లోని రాజేంద్ర నగర్లో ఉన్న జాతీయ గ్రామీణాభివృద్ధి సంస్థ NIRD తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. యాజమాన్యం ఉద్యోగులకు వేతనాలు నిలిపివేయడంతో సుమారు 670 మంది సిబ్బంది, అధికారులు, ప్రొఫెసర్లు, వివిధ స్థాయిల్లో ఉన్న సహాయకులు, పరిశోధకులు, అలాగే కార్యాలయ సిబ్బంది, కాంట్రాక్ట్ ఉద్యోగులకు గురువారం ఉదయం జీతాలు చెల్లించలేదు. అంతేకాకుండా దాదాపు 300 మంది పదవీ విరమణ పొందిన, అంటే రిటైర్ అయిన ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వారికి పెన్షన్లు కూడా జమ కాలేదు. పంచాయతీరాజ్ ప్రాజెక్టులో పనిచేస్తున్న యువ పరిశోధక విద్యార్థులకు 3 నెలల ముందస్తు స్టైఫండ్ కూడా నిలిపివేయడంతో వారి పరిస్థితి మరింత దయనీయంగా మారింది. ఈ ఆర్థిక సంక్షోభానికి ప్రధాన కారణం కేంద్ర ప్రభుత్వం నిధులు నిలిపివేయడమే అంటున్నారు. 2025-26 ఆర్థిక సంవత్సరానికి NIRDకి కేటాయించాల్సిన 78 కోట్ల గ్రాంట్ను కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి 1న ప్రవేశపెట్టిన బడ్జెట్లో నిలిపివేసింది. సొంత ఆదాయ వనరులు సమకూర్చుకోవాలని సూచించింది. అయితే ఏప్రిల్ నెలలో సంస్థకు ఎలాంటి ఆదాయం సమకూరకపోవడంతో ఉద్యోగుల జీతాలు చెల్లించలేని దుస్థితి ఏర్పడింది. ప్రతి నెల వేతనాలు సంస్థ నిర్వహణ కోసం సుమారు 7 కోట్లు అవసరమవుతాయి. సంస్థకు దాదాపు 500 కోట్ల కార్పస్ ఫండ్ ఉన్నప్పటికీ దాని నుండి వేతనాలు చెల్లించడానికి కేంద్ర ప్రభుత్వం అనుమతించలేదని ఉన్నతాధికారులు తెలిపారు. ఈ వేతనాల సమస్య కేవలం హైదరాబాద్ ప్రాంగణానికే పరిమితం కాలేదు. ఢిల్లీ, అస్సాం మరియు బీహార్లోని NIRD ప్రాంతీయ కేంద్రాలయాల్లోని ఉన్నటువంటి ఉద్యోగులకు కూడా జీతాలు అందలేదు. వేతనాలు పెన్షన్లు అందకపోవడంతో ఆగ్రహించిన ఉద్యోగులు, పెన్షనర్లు తమ కుటుంబ సభ్యులతో కలిసి సంస్థ పరిపాలనా కార్యాలయం వద్ద ధర్నాకు దిగారు. ఉన్నతాధికారుల నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో వారు ర్యాలీగా ప్రధాన ద్వారం వద్దకు చేరుకుని బైఠాయించారు. NIRDని కాపాడాలంటూ నినాదాలు చేశారు. కేంద్ర ప్రభుత్వం సంస్థ పాలకవర్గం యొక్క నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ అకాడమిక్ అసోసియేషన్ నేతలు కూడా ఆందోళనలో పాల్గొన్నారు. అనంతరం వారు రిజిస్ట్రార్ కార్యాలయాన్ని ముట్టడించారు. ఈ పరిణామాలు జాతీయ ప్రాముఖ్యత కలిగిన ఈ సంస్థ భవిష్యత్తును ప్రశ్నార్థకం చేశాయంటున్నారు. మరి దీనిపై కేంద్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందనేది అయితే చూడాల్సి ఉంది.